హలో అండి, ఇప్పుడైతే మనం చూస్తున్నాం కదా బ్లాక్ బీడ్స్ సెట్ అండి. Full set four ninety nine rupees. ఇది మనకు each one two hundred forty nine rupees పడుతుందండి. దేనికి అదే నేను మెన్షన్ చేస్తున్నాను ప్రైజెస్ అయితే. ఇప్పుడు చూస్తుంది టూ నైన్టీన్ రూపీస్. ఇప్పుడు మనం చూస్తుంది అయితే ట్వంటీ ఫోర్ ఇంచెస్ అండి, థౌజండ్ సిక్స్టీ నైన్ పడుతుంది. Diamond replica ear rings and pendant. ఇది మనకి సైడ్ కుందన్లో అయితే వచ్చిందండి, సెవెన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది కూడా మనకి గోల్డ్ రెప్లికా అండి, త్రీ ఫార్టీ నైన్ రూపీస్. ఇప్పుడు మనం చూస్తుంది అయితే ఎయిట్ సిక్స్టీ నైన్ రూపీస్ అండి, బ్లాక్ బీడ్స్ కలెక్షన్. ఇది మొత్తం ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి, అలాగే షార్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది అయితే విక్టోరియన్ పెండెంట్ అండి, పీకాక్లో five forty nine rupees, latest collection అండి. ఇవన్నీ మనకి డైమండ్ రెప్లికా అండ్ గోల్డ్ రెప్లికాలో అయితే ఉన్నాయి. ఇదైతే సేమ్ యాజ్ డైమండ్ రెప్లికా అండి, eight hundred sixty nine rupees. ఇదైతే మనకి black diamond with peacock pendant అండి, రిమూవబుల్ పెండెంట్ రామ్ పరివార్ అండి, eight hundred ninety nine rupees పడుతుంది. ఇది మనకి ట్రిపుల్ నైన్ పడుతుందండి విత్ ఇయర్ రింగ్స్. ఇది ఫోర్ నైంటీ నైన్ రూపీస్ పడుతుందండి. ఇది కూడా మనకి diamond black beads with pendant అండి. ఇదైతే మనకి ట్రిపుల్ నైన్ పడుతుంది. వినాయక స్వామి పెండెంట్ విత్ డైమండ్స్తో వస్తుందండి, డైమండ్ రెప్లికా. ఇది మనకి six hundred ninety nine rupees వస్తుందండి. టూ పీకాక్స్ మిడిల్లో మనకి ఇలాగ కుందన్తో అయితే వచ్చింది. దీనికి వచ్చిన బీడ్స్ కూడా మనకి ఒరిజినల్ అండి. చూస్తున్నాం కదా, సేమ్ యాజ్ గోల్డ్ కాపీ అండి. ఇదైతే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, eight ninety nine rupees. Two hundred ninety nine rupees అండి డైమండ్ రెప్లికా. కుందన్ రెప్లికా అండి, five hundred forty nine gold replica అండి. Beautiful collection. ఇది మనకి బ్లాక్ డైమండ్ విత్ మీ చైన్ అయితే వస్తుంది, సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ నైన్ అండి. ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ అండి డైమండ్ రెప్లికా. ఇది సేమ్ యాజ్ అయితే వస్తుందా అండి. మనకి ఇలాగ డైమండ్ పెండెంట్స్తో అయితే వస్తుంది, latest collection. Six hundred forty nine rupees అండి పెండెంట్ అండ్ ఇయర్ రింగ్స్ కలిపి. ఫోర్ నైంటీ నైన్ అండి, బ్లాక్ డైమండ్స్తో వచ్చింది. Five hundred sixty nine rupees అండి. Eight hundred ninety nine rupees పడుతుందండి. Three lines two ninety nine అండి, ఇన్విజిబుల్లో బ్లాక్ బీడ్స్ మనకిది. నెక్స్ట్ వన్ మనకి diamond replica eight hundred forty nine rupees అండి. సేమ్ యాజ్ డైమండ్ రెప్లికా అండి. ట్రిపుల్ నైన్ అండి మనకి బ్లాక్ డైమండ్స్ విత్ మనకి ఇలాగ పెండెంట్ వస్తుంది, ట్రిపుల్ నైన్ అండి, triple nine. Four forty nine అండి, సిక్స్టీన్ ఇంచెస్ వస్తుంది diamond replica pendant, three hundred ninety nine. కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. Thank you.